andhra pradesh ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడులో ఒక స్పెషాలిటీ ఉంది. తాను ముఖ్యమంత్రిగా ఉంటే ఆయనకు అంతా పచ్చగా కనిపిస్తుంది. ప్రతిపక్షంలో ఉంటే మాత్రం అంతా కూడా ఎడారిలా ఆయనకు కనబడుతుంటుంది. తనకు గిట్టకపోతే ఎదుటివారు దెయ్యాలు భూతాలుగా కనిపిస్తుంటారు. తనకు ఉపయోగపడితే మాత్రం వాళ్ళంతా గొప్పవాళ్ళు అయిపోతుంటారు. ఆయనకు తరచూ రెండు కళ్ళ సిద్ధాంతం గుర్తుకు వస్తుంటుంది. ఆంధ్రప్రదేశ్తో పాటు తనకు తెలంగాణ కూడా ముఖ్యమేనని ఇటీవల తెలంగాణ హైదరాబాదులో మాట్లాడుతూ ఆయన చెబుతున్నారు. ఎప్పటికప్పుడు మాటలు మార్చడంలో దిట్ట ఆయన చంద్రబాబు నాయుడు గడిచిన ఐదేళ్లలో ఎన్నడూ తెలంగాణలో పార్టీ గురించి పట్టించుకున్న దాఖలాలకు పోలేదు. కనీసం ఒక్కరోజు కూడా హైదరాబాద్లో ఒక్క మీటింగ్ కూడా పెట్టలేదు ఈ పెద్ద మనిషి. ఆ విషయాన్ని మాజీ పార్టీ అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వరరావు ఎంతో చక్కగా గతంలోనే వివరించారు. అసలు రెండు వేల ఇరవై మూడులో తెలుగుదేశం పార్టీ తరపున టీడీపీ తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరిని నిలబెట్టలేదు. తన పార్టీ వారు కాంగ్రెస్ జెండాలు పట్టుకొని తిరుగుతున్నప్పటికీ కూడా స్వయంగా చంద్రబాబే అక్కడ మద్దతు ఇస్తూ నిలబడ్డాడు. ఇప్పుడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశంసిస్తూ జేజేలు కొడుతున్నారు. ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం అనకుండా రేవంత్ పేరు చెప్పి మెచ్చుకోవడం గమనించాల్సిన అంశమే. బహుశా తెలంగాణ బీజేపీ వారికి ఇది ఇబ్బంది పెట్టే అంశమే అని కూడా చంద్రబాబు చేస్తున్న అంశం. ఇప్పటికిప్పుడు చంద్రబాబుతో బీజేపీ ఈ గొడవ పెట్టుకునే అవకాశం లేదు. కానీ తెలంగాణ టీడీపీ సమావేశంలో కూడా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఆడిపోడేసుకోవడం చూశాం. ఎక్కడికి వెళ్ళినా ప్రదేశం ఏదైనా జగన్ను తిడితేనే పబ్బం గడుస్తుంది అన్న చందంగా మారారు బాబుగారు. jagan మళ్ళీ గెలిచే అవకాశం ఉందని భయపడుతున్నారట. ఈ విషయం చంద్రబాబు చెబుతున్నారు. దీంతో jagan ఓ భూతమట. పరిశ్రమలు పెట్టేవారికి మళ్ళీ jagan వస్తే ఎలా అన్న సందేహం ఉందట. అందుకే ఆ భూతాన్ని రాకుండా చేస్తానని ఈయన మాటిచ్చారట. ప్రతిపక్షంలో ఉన్నవారిని భూతాలతో పోలిస్తే చంద్రబాబు నాయుడు కూడా మొన్నటి వరకు విపక్ష నేతగానే ఉన్నారు కదా. మరి నిత్యం ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నారు కదా. jagan ప్రభుత్వం ఏ అడుగు వేసినా దానికి వ్యతిరేకంగా ఆ అడుగు ముందుకు పోకుండా న్యాయ వ్యవస్థ ద్వారా ఇతర ఇతర కార్యక్రమాలు చేస్తూ ప్రతి దాంట్లో అడ్డుపడ్డారు కదా. మరి ఎంత వీలైతే అంత అశాంతి సృష్టించారు కదా. అప్పుడు చంద్రబాబు కూడా భూతం మాదిరే వ్యవహరించారన్న విమర్శకు వర్తిస్తుంది కదా. ఆయన్ను అలా అనడం లేదు, కానీ చంద్రబాబు మాత్రం జగన్పై ఏది పడితే అది మాట్లాడుతూ పోతున్నాడు. ఇప్పుడు ఆయన గెలిచారు కాబట్టి భూత మంత్రికుడు అయిపోయారా? ఆ మాటకు వస్తే చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో దారుణంగా ఓటమి పాలైంది కదా. ఆయన్ను ఓడిస్తే జనం తప్పు చేసినట్లు, జగన్ను ఓడిస్తే మాత్రం జనం ఒప్పు చేసినట్లు అవుతుందా? అదేమి లాజిక్ ఎవరికీ అర్థం కావడం లేదు. చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీని ఎంతగా దూషించారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు.
దేశ ప్రధాని మోదీని పట్టుకొని ఉగ్రవాది, దేశంలోనే ఉండడానికి వీలు లేని వ్యక్తి, అవినీతి పరుడు అని తీవ్ర స్థాయిలో చంద్రబాబు విరుచుకుపడ్డారు. మోదీ గెలవడంతో కట్ చేస్తే చంద్రబాబు పూర్తిగా మాటలు మార్చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయం వచ్చేసరికి కాళ్ళ వేళ్ళ పడి బీజేపీతో అటు ఇటు కాక పొత్తు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు ఏమంటున్నారో చూడండి, బీజేపీ వారే పొత్తు పెట్టుకున్నారట చంద్రబాబు దగ్గరికి వచ్చి. మోదీ విశ్వగురువు అని, గొప్ప నాయకుడని ఇదే చంద్రబాబు ప్రస్తుతం కీర్తిస్తూ వస్తున్నాడు. ఇదేమిటి ఈ రెండు మాటలు ఏమిటి అని ఎవరైనా ప్రశ్నించాలి. అలా ప్రశ్నించే వ్యక్తులు చంద్రబాబు కంటపడితే ఊరుకోడు. చరిత్రను అందరూ చూసినా దానిని వక్రీకరించి చెప్పడానికి ఏమాత్రం మొహమాట పడని గొప్పదనం చంద్రబాబులో ఉండడం విశేషం. ఇంతకన్నా వేరే ఉదాహరణ ఏం అవసరం లేదు ఇక బాబుగారి గురించి. తెలంగాణ ఉద్యమ సమయంలో ఒకటికి రెండుసార్లు ప్రత్యేక రాష్ట్రానికి అనుకూలంగా లేఖలు ఇచ్చారు. తీరా కేంద్రం వాటి ఆధారంగా తెలంగాణ ఏర్పాటుకు సంకల్పించగానే దానిని ఏదో రకంగా అడ్డుకోవడానికి ఎంతగానో ప్రయత్నించిన వ్యక్తుల్లో చంద్రబాబు ప్రథమ వ్యక్తి. తెలంగాణలో మాత్రం తన వల్లే తెలంగాణ వచ్చిందని ప్రచారం చేసుకున్న ఘనుడు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేసరికి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ దయ్యమని, సోనియా గాంధీ భూతమైపోయిందని ఇలా ప్రచారం చేశాడు. ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసింది కాంగ్రెస్ అంటూ ధ్వజమెత్తారు చంద్రబాబు. మరి అలాంటి కాంగ్రెస్తోనే తెలుగుదేశం పార్టీ కలుస్తుందని ఎవరూ ఊహించని టైంలో ఏకంగా చంద్రబాబు స్వయంగా ఢిల్లీకి వెళ్ళి మరి రాహుల్ గాంధీతో అలై బలై చేసుకుని రెండు వేల పద్దెనిమిది తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్న ఘనత చంద్రబాబే. ఆ ఎన్నికల్లో దారుణంగా ఓటమి పాలయ్యారు, అది వేరే విషయం అనుకోండి. ఇక తదుపరి కాంగ్రెస్ ఊసే ఎత్తలేదు చంద్రబాబు. అవసరం ఎవటి వైపు వస్తే అటువైపు దూకడంలో ఎస్ ఎలాంటి సిగ్గు కూడా పడని వ్యక్తి చంద్రబాబు. రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎన్నికల్లో మాత్రం మళ్ళీ కాంగ్రెస్కు పరోక్షంగా సహకరించారు. అదే టైంలో రెండు వేల ఇరవై నాలుగు andhra pradesh శాసనసభ ఎన్నికల్లో బీజేపీతో సహయోధ్య కుదుర్చుకున్నారు. ఇలా ప్రతి విషయంలోనూ రెండు కళ్ళ సిద్ధాంతం పాటించే చంద్రబాబు నాయుడు తెలంగాణలో కూడా టీడీపీ అభివృద్ధి చెందుతుందని తాజాగా చెబుతున్నారు ఇటీవల ఆయన. మరి గత ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదయ్యా అని మాత్రం అడిగితే కోపం వస్తుంది బాబు గారికి. బహుశా తన శిష్యుడు కాంగ్రెస్ నేత రేవంత్ రెడ్డికి ఉపయోగపడాలన్న లక్ష్యంతో టీడీపీని తెలంగాణలో పనిచేయించారన్న ప్రచారం కూడా ఆనాడు జరిగింది. ఈ సంగతి ఎలా ఉన్నా andhra pradesh ప్రయోజనాల కన్నా తెలంగాణ మేలు కోసమే ఆయన ఎక్కువ ఆలోచన చేస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో వ్యాఖ్యలు వినబడుతున్నాయి. అవును, నువ్వు రాష్ట్రానికి ఇచ్చిన హామీలను పక్కన పెట్టి పక్క రాష్ట్రంలోని పార్టీని బలోపేతం చేస్తావా? ముందు ఇక్కడ ఇచ్చిన హామీలను అమలు చేయ్యా, తర్వాత ఆలోచిద్దువు గాని అంటూ ఏపీ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన ఆస్తులు ఇవ్వడం లేదని నిరాకరించిన చంద్రబాబు దీనిపై నోరు విప్పడం లేదు. పైగా రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలి అంటూ సూక్తులు చెప్తున్నారు. అదే కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రిగా, andhra pradesh ముఖ్యమంత్రిగా jagan ఉన్నప్పుడు ఎలా మాట్లాడారో గుర్తు చేసుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. వీరిద్దరూ కలిసి మాట్లాడిన కుమ్ముక్కయ్యారని అప్పట్లో వార్తలు రాశారు. ఆంధ్రప్రదేశ్కి jagan నష్టం చేస్తున్నారని చంద్రబాబు టీడీపీ నేతలు గగ్గోలు పెట్టారు. మచిలీపట్నం పోర్టు నిర్మాణంలో పెట్టుబడి పెడతామని కేసీఆర్ ప్రతిపాదిస్తే jagan పోర్టును కేసీఆర్కు అమ్మేస్తున్నారు అంటూ ప్రచారం చేశారు.
కానీ చిత్రంగా అంతకన్నా ఎక్కువగా రేవంత్ ప్రస్తుతం ఏకంగా కోస్తా తీరంలోనూ అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలోనూ వాటా అడిగితే ఆయనకు బాగా పనిచేస్తున్నారని చంద్రబాబు సర్టిఫికేట్ ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కొత్త పరిశ్రమలు అనేకం రావడానికి వీలుగా jagan పలు చర్యలు తీసుకుంటే ఆయన్ను భూతమని చంద్రబాబు ప్రచారం చేస్తున్నారు. ఇదేనా అభివృద్ధి కొనసాగించడం అంటే? ఈనాడు మీడియాలోనూ మూడున్నర లక్షల కోట్ల రూపాయలు రెన్యూబుల్ ఎనర్జీ ప్లాంట్ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయని అంగీకరిస్తూనే వాటిని ఏడుగురు బడా పారిశ్రామికవేత్తలకే కట్టబెడుతున్నారు అంటూ ఒక తప్పుడు కథనాన్ని ప్రచారం చేసింది. ఆంధ్రప్రదేశ్కి ఏ పరిశ్రమ వస్తున్నా ఆ రోజుల్లో ఎలా చెడగొట్టాలి అని ఆలోచించి అన్వేషించి ఆచరించిన వ్యక్తి చంద్రబాబు కదా. మీడియా విశ్వ ప్రయత్నం చేసింది నిజంగాదా? బద్వేల్ వద్ద సెంచరీ ప్లైవుడ్ ప్లాంట్ తెచ్చినందుకు jagan భూతం అవుతారా? అదానీ, అంబానీ వంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు గత ప్రభుత్వ టైంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తే jagan భూతం ఎలా అవుతారు? శ్రీ సిటీలో ఎస్సీలు ఏసీలు తయారు చేసే పరిశ్రమ వచ్చింది. నక్కపల్లి వద్ద ఫార్మా హబ్ ఏర్పాటుకు రంగం సిద్ధమైంది. jagan అచ్యుతాపురం పారిశ్రామిక వాడలో పలు పరిశ్రమలు ప్రారంభించారు. అంతెందుకు, is of doing బిజినెస్లో వరుసగా మూడేళ్ల పాటు దేశంలోనే నెంబర్ వన్గా jagan ఆంధ్ర రాష్ట్రాన్ని నిలబెట్టినందుకు భూతం అవుతాడా? మరి చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే రాష్ట్రం అంతా జరుగుతున్న నెల రోజులకు పైగా విధ్వంసాన్ని చూసి పరిశ్రమలు ఏకంగా అధినేతలు భయపడుతున్నారు. పుంగనూరులో విద్యుత్ బస్సుల ప్లాంట్ తయారీ యూనిట్ ఏర్పాటు చేస్తున్న యాజమాన్యం తెలుగుదేశం పార్టీ వారి అరాచకాలను చూసి ఏమి చేయాలో తెలియక తలపట్టుకుంటున్నారట. పుంగనూరులో ఏకంగా ఒక ఇండోర్ స్టేడియంనే కూల్చేసిన ఘన చరిత్ర తెలుగుదేశం పార్టీ. విశాఖలో ఒక ప్రముఖ IT సంస్థ క్యాప్జెమిని రాబోతుందన్న కొద్ది నెలల క్రితం వార్తలు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ ఈ పార్టీకి అధికారంలోకి రావడంతో వారు చెన్నైకి వెళ్ళిపోయారు. వీటన్నిటికీ కారణభూతమైన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం భూతాలు కాదట. విశాఖ వద్ద jagan మంచి భవనం కడితే తప్పట. అదే అమరావతిలో చంద్రబాబు భారీ ఖర్చుతో భవనాలు నిర్మిస్తే గొప్ప విషయమట. రాష్ట్రం ఆర్థిక సుడిగుండంలో ఉందని పదే పదే ప్రచారం చేస్తున్నారు. అంటే తాను ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలుకు మంగళం పాడడానికే ఈ గోత్రం కదా అంటున్నారు జనం. తాను ప్రభుత్వాన్ని నడిపితే తెల్లవార్లు కష్టపడుతున్నట్లు ఎదుటివారి ప్రభుత్వాన్ని నిర్వహిస్తే మాత్రం అసలు పని చేయడమే లేదు, ప్రాజెక్టు చేయడమే లేదు అంటూ చంద్రబాబు చెబుతుంటాడు. దానికి తోడు ఆయన భజనకు చేసే ఈనాడు, ఆంధ్రజ్యోతి వంటి ఎల్లో మీడియా ఉండటం బాగా కలిసి వచ్చే పాయింట్ అని చెప్పక తప్పదు. తెలంగాణ ప్రయోజనాల కోసం కాకుండా ఆంధ్రప్రదేశ్ గురించి చంద్రబాబు దృష్టి పెట్టి వారికి ఇచ్చిన హామీలు అమలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తే ప్రజలు సంతోషిస్తారు. పక్క రాష్ట్రంలోకి పోయి అక్కడ పార్టీని లేపుతాను, అక్కడ కష్టపడతాను అంటే మాత్రం మొదటికే మోసం రాక తప్పదు. అలా కాకుండా జగన్ను భూతాలు దయ్యాలు అంటూ ఎంతగా మంత్రాలు చదివినా ప్రజలు నమ్మరు. తిరిగి ప్రజలు ఇచ్చే చివాట్లకు సిద్ధంగా ఉండాలి కూడా. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.